ఇక్కడ ఆగమ శాస్త్రం ప్రకారం పూజలు జరుగుతూ ఉంటాయి కదా మ్యామ్. ఏ ఆగమ శాస్త్రం ప్రకారం జరుగుతూ ఉంటాయి?
ఇక్కడ భద్రాచలంలో శ్రీరంగనాథ స్వామి రాముని యొక్క అధిష్టాన దేవత.
ఓకే.
అందుకల్లి రాముల వారి ఈ సంప్రదాయం కూడా శ్రీరంగం నుంచి వచ్చిన లో జరిగే పరంపర ప్రకారమే జరుగుతుంది.
ఓకే.
అక్కడ పాంచరాత్ర ఆగమ ప్రకాశ ప్రకారం జరుగుతూ ఉంటుంది.
శాస్త్రం. హ్మ్.
అందువల్ల ఇక్కడ ఏ పూజా కార్యక్రమాలైనా యాజ్ఞ ఏదైనా సరే కూడా పాంచరాత్ర ఆగమ ఆగమ ప్రకారం జరుగుతుంది.
పాంచరాత్ర ఆగమ శాస్త్రం. ఓకే. మీరు ఉదయం నుండి జరిగే పూజా కార్యక్రమంలో చక్కగా యాక్సెస్ ఉంటుంది కదా! వెళ్లి దర్శనం చేసుకోవడానికి. ఎలా అనిపిస్తూ ఉంటుంది మ్యామ్?
అవును.
ఇంతమంది భక్తులు వస్తూ ఉంటారు దర్శనం కోసం, క్యూ లైన్‌లో నుంచుంటారు. చక్కగా మీరెళ్లి దర్శనం చేసేసుకొని వచ్చేయొచ్చు. ఆ అదృష్టం మీకెలా అనిపిస్తది?
ఒక ఒక రకంగా చెప్పాలంటే ఆ అదృష్టం ఏంటో తెలియకముందే దాంట్లో మేము ఇన్వాల్వ్ అయిపోయాం.
హ్మ్.
కాబట్టి మన ఈ ఇంట్లో ఈ రూమ్‌లోంచి ఆ ఇంట్లోకి వెళ్తున్నట్టు, ఆ ఇంట్లోంచి ఇంట్లోకి వెళ్ వస్తున్నట్టు అనిపిస్తుంది. రాముడే మా తండ్రి, రాముడు అమ్మవారే సీతమ్మవారే మా తల్లి అట్లా అనిపిస్తుంది. అక్కడ ఉంటే అంటే ఆటలు, పాటలు, చదువులు అన్నీ కూడా అక్కడే సంస్కృత పాఠశాల ఉంది. అక్కడ సంస్కృతం గురువుగారున్నారు శ్రీమన్నారాయణాచార్యులు గారు.
హ్మ్. హ్మ్.
వారు సంస్కృతం చెప్పారు. అక్కడ పాఠాలు నడుస్తాయి. వేద పాఠశాల నడుస్తాయి.
హ్మ్.
అన్నీ అక్కడ పాఠం అంటే అర్చక సంప్రదాయానికి సంబంధించిన పాఠాలు కూడా నడుస్తుంది. కాబట్టి అది గుడి, బడి, ఇల్లు అన్నీ కూడా అదే అయిపోయింది మాకు.
అన్నీ ఆ! ఆలయమే.
అందుకని దాని అంటే ఇంతమంది ఇట్లా వస్తున్నప్పుడు అబ్బా! ఇంత విశిష్టమైన ఇంత సుక్షేత్రంలో మనం ఇక్కడ ఉన్నాము అనేది ఒక్కసారి ఆహ్, ఉద్వేగానికి లోనవుతుంటాం అన్నమాట. ఇప్పటికి కూడా ఆహ్, ఉద్యోగరీత్యా గాని వేరే చోట చేస్తున్నా కూడా అక్కడికెళ్ళినప్పుడు తెలియకుండానే అరే! చాలా దూరంగా ఉన్నాం వచ్చేసాం అనే బాధ అనేది కనిపిస్తుంటుందన్నమాట.
హ్మ్.
మాకు అనిపిస్తుంటుంది. అందుకే నాకు ఎక్కడ పోయినా ఒక గుడి చూసుకొని ఇల్లు చూసుకుంటుంటాను నేను.
ఓకే.
అట్లానే ప్రతి చోట ఒక రామాలయం ఎదురుగానే ఏదో ఒక దేవాలయం ఉండేలాగా చూసుకుంటాను నేను.
దగ్గరలో గుడి చూసుకొని. ఓకే.
ఆ ఇదిని మాత్రం పోగొట్టుకోను.
ఓకే.
అందువల్ల నాకు ఎక్కడున్నా కూడా ఆయనే అంతా, అంతా రాముడే.
హ్మ్. అంతా రామమయం.
అంతా రాముడు కంప్లీట్‌గా అట్లా.
హ్మ్. ఆలయానికి చాలా విశిష్టత ఉంది కదా మ్యామ్. మనకి గోదావరి నది పక్కనే ఆలయం ఉంటూ ఉంటుంది. ఆహ్, అలాగే భద్రుడు చేసిన తపస్సుకు మెచ్చి స్వామివారు అక్కడ వెలయడం జరిగింది. ఈ స్టోరీ చెప్తారా మ్యామ్? అసలు ఏంటి? ఎలా జరిగింది? అక్కడ ఎలా పూజలు జరుగుతాయి?
స్వామి వైకుంఠంకి వెళ్ళిపోయిన తర్వాత భద్ర భద్రుడు అని మీకు తెలుసు కదా!
హ్మ్.
అన్నవరం రత్నగిరి అంటారు.
అవును. అవును.
రత్నాచలం అంటారు.
రత్నగిరి.
వీళ్ళిద్దరూ అన్నదమ్ములు.
ఓకే.
అయితే ఇద్దరూ తపస్సు చేశారు.
హ్మ్.
స్వామి తన పైన వెలువ వాళ్ళ కఠోర తపస్సుకు మెచ్చిన తర్వాత అక్కడ సత్యనారాయణ స్వామి వారు అన్- అక్కడ రమా సహిత సత్యనారాయణ స్వామి వారు వెలిసారు.
హ్మ్. దీక్షకు. హ్మ్. వెలిసారు. హ్మ్.
అదేవిధంగా భద్రాచలంలో రాముల వారు త- తపస్సు యొక్క తీవ్రత ఆ ఎ- ఆయన ఎలా ఉన్నారో కూడా చూసుకోకుండా ఆయన వచ్చి ప్రత్యక్షమైనప్పుడు ఎలా కావాలనుకున్నప్పుడు ఆయన చెప్పారు, సీతాదేవి సీతాలక్ష్మణ సమేతంగా ఇక్కడ నాకు విష్ణు స్వరూపుడివై నాకు దర్శనం కావాలని కోరుకున్నారు. సో రామచంద్రమూర్తి స- సశంఖ చక్రంతో సీతమ్మవారు లక్ష్మణ స్వామి అలా సహితంగా ఇక్కడ.
హ్మ్.
అందుకే వామాంకస్థిత జానకీ పరిలసత్ కోదండ దండంకరే చక్రం చోత్వకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే.
శరం దక్షిణే.
ఇట్లా ఆ ఆ శ్లోకం ఎలో ఎలా ఉందో, బిభ్రాణం జలజాత పత్రనయనం భద్రాద్రిమూర్తిస్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే అని శంకరాచార్యుల వారు చెప్పినట్టుగా అక్కడ శంఖం శరం దక్షిణం అంటే శంఖం శరం వాటి స్థానాల్లో కాకుండా అపసవ్యంగా అంటే కుడి చేతిలో ఎడమ చేతిలో, ఎడమ చేతిలో కుడి చేతిలో అట్లాగా వా- ఆయన ఆవిర్భవించారు అక్కడ వెలిశారు స్వామివారు సీతా లక్ష్మణ సమేతుడై.
హ్మ్. ఓకే.